మొన్ననే వారం పది రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, నేను నా తండ్రికి నేను అగ్ని సంస్కారం చేయకూడదు. దానికి మళ్ళీ ఎలాంటి వాళ్ళు వస్తారు? నాలాంటి మూర్ఖులు ముందే వచ్చి కూర్చొని, ఏమిరా నువ్వు పడతావు, మొన్న నీకు సంతానమైంది, మొన్ననే పెళ్ళి వచ్చింది, మొన్ననే కన్యాదానం చేశావు, మొన్ననే నీ ఇంట్లో శుభకార్యం చేశావు, నువ్వెందుకు పడతావు, మీ తమ్ముడితో పట్టించు. ఎంత దారుణమో ఈ మాటలు మాట్లాడేవాళ్ళు. పాపం అండి, వారి ఖాతాలో పాపం పడేస్తారు. అలా చెప్పొద్దు దయచేసి, పెద్ద దోషం అది. నీకు తెలియకపోతే నోరు మూసుకున్న పక్కకు కూర్చో. కానీ ఎందుకు వెళ్ళి అందులో వేలు పెట్టి కొడుకును దాన సంస్కారం చేయదంటావు? ఏం హక్కుంది నీకు? ఏమి తెలుసు నీకు? ఏం చదువుకున్నావు నువ్వు? ఎంత ధర్మ సూక్ష్మం తెలుసు నీకు అని వెళ్ళి చెప్తావా? తండ్రికి దాన సంస్కారం చేయదంటావా? పొరపాటున ఆ తల్లిదండ్రులకు కొడుకులే పుట్టకపోతే, బిడ్డలే ముగ్గురుంటే పట్టకూడదు బిడ్డలు, దోషమన్న మూర్ఖులున్నారు. అనకూడదు మాటలు లేవు, కానీ బిడ్డలు కూడా పట్టకూడదు అన్నారు. ఆడదాన్ని నువ్వు పడతావా అన్నవారు ఉన్నారు. ఇంకా కొన్ని సంఘటనలు, భార్యాభర్తల్లో పిల్లలు చిన్నవాళ్ళైతే భర్త చనిపోతే భార్య అగ్గి పట్టొద్దన్న దుర్మార్గులు ఉన్నారు. భార్య చనిపోతే భర్తతో పెట్టించిన కొన్ని సందర్భాలు ఉన్నాయి. అక్కడ కూడా వద్దన్న దుర్మార్గులు ఉన్నారు. నిజం చెప్తున్నానండి, అది దోషం అవుతుంది, పెద్ద దోషం. జనమ జనమలు ఆ దోషాన్ని పట్టుకొని జన్మించాల్సి వస్తుంది. తినటానికి తిండి దొరికినటువంటి జన్మనిస్తాడు. జన్మ జన్మలు పది జన్మలు అనుభవించాలి. ఇలాంటి దోషాలు చేస్తే బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. తెలియకపోతే పరమేశ్వర నీకే తెలవాలని ఊరుకోండి. కానీ అందులోకి వెళ్ళి మీరేదో ధర్మ సూక్ష్మాలు చెప్తామని చూడకండి. ఈ ఆచరించే విధానాలన్నీ తప్పులండి. అలాంటిది ఒక అనాథ మన ఊరి గ్రామంలో నడిబొడ్డునో ఎక్కడో వాడు చచ్చిపోయాడు, ఎవ్వడూ లేడు, అందరూ చూస్తారు అయ్యో పాపం. ఇంకో పెద్ద జాలండి ఈ కలియుగంలో పుట్టినటువంటి మనుషులకు ఒక జాలి, పనులన్నీ వదిలిపెట్టుకుంటారు. అక్కడ ఎవడో చచ్చాడంటే మరీ ఉరుకుతారు, అక్కడికి మరీ నిలబడతారు, మరీ అడ్డు పెట్టుకొని పాపం ఎవరో ఏ తల్లి కన్నదో ఇలా చచ్చిపోయాడు, ఏ ఊరో వారిది, ఈ గుణమైతుందండి. అక్కడ దాకా ఇలా మాట మాట్లాడతారు. కానీ నేను ముందుకొచ్చి చేస్తా దహన సంస్కారం, అది నా బాధ్యత. ఈ ఒక్క దహన సంస్కారం చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని ఇస్తారు. అలాంటి ఒక్క ప్రేతాత్మకు ఏముందండి? తీసుకెళ్ళి కాలేస్తావు, మట్టి తీసి మట్టిలో కూడేస్తావు, ఏదో ఒక కార్యక్రమం నలుగురు సహాయం మటుకు చేయి. లేదంటావా ఇంకా మహనీయుడు ఎవడు ఎవడు ముందుకు రాకపోతే స్వయాన తీసుకొని భుజాన వేసుకొని తీసుకెళ్ళి తవ్వి అందులో పెట్టి మొక్కి రా, నీ పాదాలు కడిగి ప్రతిరోజు తాగమని చెప్పింది శాస్త్రం.
ఏ గుడిలోకి పోకు, ఎక్కడ అర్చన చేయకు. అలాంటి మహానుభావుడు నీ గ్రామమందు ఉంటే ఆ మహానుభావుడు పాదాలు కడుగు, నీ పాపాలు పటాపంచలైతాయి అని చెప్పింది. ఇది అబద్ధం కాదండి, అక్షర సత్యం, ఆత్మ సాక్షిగా చెప్తున్నాను. మహాభారతం చెప్పింది. అనాథ ప్రేతాత్మకు దహన సంస్కారాలు చెయ్యాలి. ఎంత గొప్పగా చెప్పాడో చూడండి.